నెల్లూరు నగరంలో బ్యూటిఫికేషన్ అంటే పాములు సంచరించే పార్కులా, అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా ఉన్న కంప చెట్లలో ఉన్న పార్కులా, ఆదరణకు నోచుకోని పార్కులా అని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. నేతలు చెప్పే బ్యూటిఫికేషన్ కేవలం కాగితాలకే పరిమితమైపోయింది. నెల్లూరు అందంగానే ఉంది కదా అంటారా? అయితే ఓసారి మనం మాగుంట లేఅవుట్కి వెళ్లాల్సిందే. ప్రస్తుతం నెల్లూరు నగరంలోని కాస్ట్లీయెస్ట్ ఏరియాగా మాగుంట లేఅవుట్కు ఒక పేరుంది. ఇక్కడ సంపన్న వర్గాలన్నీ జీవిస్తున్నాయి. సాయంత్రం సరదాగా వీకెండ్ రోజున పార్కులకు వెళ్లి సేద తీరడం, ఉదయం వాకింగ్ ట్రాక్లపై నడవటం సర్వసాధారణం. కానీ ఈ పార్కులు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయి. నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో ఎన్ఎల్ హాస్పిటల్ ఎదురుగా పంప్ హౌస్ మరియు ఇందిరా సమ్మర్ స్టోరేజ్ ప్రాంగణం చెట్లు, పుట్టలు, పొదలతో పాములకు, విష కీటకాలకు నెలవుగా మారింది. రాత్రుల్లో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా తయారైంది. ఎదురుగా ఎన్ఎల్ హాస్పిటల్ మరియు చుట్టూ ప్రముఖుల నివాసాలు ఉన్న ఈ ప్రదేశం మీద దృష్టి సారించాలని అక్కడి ప్రజలు కోరుతున్నారు.